మరి నేడు మా రామ్నగర్ ముద్దుబిడ్డ, పద్మశాలి ముద్దుబిడ్డ, సమాజ సేవకుడు పట్వారి తులసికుమార్ గారికి పొడిమిరత్న వారు, అది ఆల్ ఇండియా వారు, మరి ఈయనకు ఇలా బెస్ట్ అవార్డు ఇవ్వడం మరి మా రామ్నగర్కి గర్వకారణము. మరి భారత్ సేవారత్న అవార్డు ఇవ్వడం మరి వారు చేసిన సేవలకు చాలా మాకు సంతోషం అనిపించింది. మరి పట్వారి తులసి గారు ఎన్నో రకాల మరి పేద విద్యార్థులకు విద్యను ఏంది, మరి లైబ్రరీలో పుస్తకాలు, మరి అన్ని రకాల సహాయ సహకరిస్తారు. మరి కరోనా టైంలో కూడా పేదలకు వాటర్ బాటిళ్ళు, స్నాక్స్, ఫుడ్ అన్ని రకాల ఆయన ఎక్కడన్నా కొంచెం పేదవాళ్ళు కనిపిస్తే చలించిపోయి తన సొంత ఖర్చుతోటి ఇప్పుడు సేవ చేస్తున్నాడు. అలాగే లాస్ట్ టైం రోటరీ క్లబ్ సెక్రటరీగా, మరి రోటరీ క్లబ్ సభ్యుడిగా దాదాపు 15 సంవత్సరాల నుంచి మరి ఆర్మూరు పట్టణంలో కాకుండా చుట్టుపక్కల గ్రామాల్లో పేద విద్యార్థులకు, మళ్ళీ 10th, మళ్ళీ మెరిట్ పిల్లలకు, వాళ్ళకు ఎస్ఎస్ఎఫ్ కూడా మళ్ళీ వాళ్ళకు ఎంకరేజ్ చేస్తూ ప్యాడ్లైనా పుస్తకాలైనా మరి అలా గ్రూప్స్ ప్రిపేర్ అయితే వాళ్ళకు పుస్తకాలు అందించడం మరి నిజంగా మా రామ్నగర్లో మా గర్వకారణము. మరి వారి అన్నగారు గోపి విద్యా గారు కూడా విద్యా స్కూల్ స్థాపించి ఎందరో పేద విద్యార్థులకు ఉచిత విద్య అందిస్తూ మరి ఇద్దరు అన్నదమ్ములు మరి రామ్నగర్ ఆర్మూర్ చుట్టుపక్కల మరి రోటరీ క్లబ్ అధ్యక్షుడిగా, సెక్రటరీగా చాలా బ్రహ్మాండమైన పనిచేస్తూ మరి ఇలా అఖిల భారత స్థాయిలో అవార్డు తెచ్చుకోవడం చాలా గర్వకారణం. మరి తులసి గారు ఇలాగే మరి అందరికీ సేవ చేస్తూ మరి అందరికీ తన ఒక ఆదర్శంగా నిలుస్తారని మీకు కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్.
జై మార్కండ, జై శ్రీరామ్.
సేవారత్న పురస్కారం పొందిన రామ్నగర్ పద్మశాలి ముద్దుబిడ్డ తులసికుమార్ పట్వారి గారు కార్మికుల నుండి కలెక్టర్ వరకు వారు వాళ్ళకి అభినందిస్తూ వాళ్ళకు ఎన్నో రకాల సేవ చేస్తూ ఈనాడు మరి ఆదర్శంగా నిలిచింది. ఇలాంటి గొప్ప వ్యక్తి సంఘానికి మరి మన రాష్ట్రానికి కాకుండా మన జిల్లాలో మన ఆర్మూర్ గొప్ప పేరు తెచ్చింది. వారికి శ్రీరాముడి యొక్క ఆశీస్సు ఉండాలని మా యొక్క రామాలయం కమిటీ తరఫున వారికి సన్మానం చేయడం మాకు గర్వకారణంగా భావిస్తున్నాను. వారికి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
తులసి పట్వారి గారికి పుడమిరత్న అవార్డు, జాతీయ అవార్డు రావడం మాకెంతో గర్వకారణం. ఎందుకంటే తాను చేసే పనులు మేము చూస్తుంటాము. ప్రతిరోజు ఏదో ఒక పనులు చేస్తూనే ఉంటాడు. సమాజ సేవ ముందుంటాడు. రోటరీ క్లబ్లోనైతేనేమి, అలాగే మరి మన కరోనా టైంలో చాలా వరకు చేశాడు. ఎందుకంటే వాటర్ సప్లై కానీ బాగా చాలా చెప్పలేని పనులు చేశాడు. మరి విద్యార్థులు కూడా చాలా హెల్ప్ చేస్తూ ఉంటాడు. మరి వారు ఇలాగే ఇంకో మున్ముందు రాబోయే రోజుల్లో ఇంకా ఎన్నో అవార్డులు అందుకోవాలని, మా శ్రీరాముడి కూడా కృప ఆయనపై ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
Thank you.
ఇటీవలే పుడమిరత్న జాతీయ విశిష్ట పురస్కారాల్లో తెలంగాణ నుండి ఒక 30 మంది వివిధ రంగాల్లో సెలెక్ట్ చేయడం జరిగింది. అందులో సేవా రంగంలో తెలంగాణ రాష్ట్రం నుంచి మన ఆర్మూర్, నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ నుండి నేను సేవా రంగంలో భారత్ సేవారత్న బిరుదు ఖమ్మంలో అందుకోవడం జరిగింది. ఆ సందర్భంగా రామ్నగర్ కమిటీ, ఆలయ కమిటీ వారు, పెద్దలు, గౌరవనీయులు కౌన్సిలర్ చక్రు, గంగమ్మ చక్రు అన్నగారు, రమేష్ అన్నగారు, మరియు కుక్కులలింగం సార్, ఓఆర్ శేఖర్ అన్న మరియు ఇతర పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అయితే గత 15 ఇయర్స్ నుంచి నేను ఎంఎస్సి బీఈడి పూర్తి చేస్తూ 20 సంవత్సరాలుగా అధ్యాపకుడిగా విద్యార్థులకు బోధన చేస్తూ సమయానుసారం ఎక్కడ అవసరం ఉన్నా కానీ అటు రోటరీ ఇంటర్నేషనల్ సంస్థ ద్వారా కావచ్చు, వ్యక్తిగతంగా నేను కావచ్చు, వివిధ సేవలు చలివేంద్రం, వృద్ధాశ్రమంలో కావచ్చు, వాకర్స్, తర్వాత అనాథాశ్రమాల్లో వివిధ రకాలైన ఏ స్టడీ మెటీరియల్ కావచ్చు, ఇంకా ఏ ఐటమ్స్ అయినా కానీ వ్యక్తిగతంగా నేను స్పందించి సేవ చేస్తున్న ఈ సందర్భమైన వివిధ రకాల సేవలను వారు గుర్తించి జాతీయ స్థాయిలో బిరుదు అందుకోవడం మన రామ్నగర్ కాలనీ పెద్దల యొక్క ఆశీస్సులు, వారి యొక్క దీవెనతోని నాకు జాతీయ స్థాయిలో అవార్డు రావడం చాలా ఆనందంగా, గర్వకారణంగా ఉంది. భవిష్యత్తులో వీరి ఆశీస్సులతోని, వీరి సహకారంతోని మున్ముందు నా వంతు సేవలు ఎల్లప్పుడూ ముందుంటాయని ఒక వివేకానంద స్ఫూర్తితోని నేను ఒక 15 ఇయర్స్గా డిగ్రీ స్థాయి నుంచే చిన్న చిన్న సేవా కార్యక్రమాలు స్టార్ట్ చేస్తూ ఇక్కడ జిల్లా అంటే జిల్లా స్థాయిలో కూడా కలెక్టర్ గారు కూడా అభినందించి, వివిధ రకాల ప్రముఖులు కూడా అభినందించడం జరిగింది. గంగమోహన్ చక్రు అన్నగారు ఉన్నప్పుడు కూడా, ఎమ్మెల్యే అన్నపూర్ణమ్మ వారు ఉన్నప్పుడు కూడా వారు అభినందించారు. సో అప్పటి నుండి చిన్న చిన్న సేవలను గుర్తించి అన్ని రకాలైన సేవలు అన్ని రంగాల్లో అంటే ఇటు అనాథాశ్రమం కావచ్చు, ఇటు విద్యా అనాథాశ్రమంలో కూడా హెల్త్ క్యాంప్ డాక్టర్ల సహకారంతో నాకు ఎప్పుడు సహకరిస్తారు.
Incoming voice call from my bestie two hearts.
అట్లా హెల్త్ క్యాంప్స్ ఏర్పాటు చేయడం, అట్లా నా వంతు ఏదైతే అది సేవలను, ఆలోచనను సమాజానికి, మన కాలనీకి, మన పుట్టిన ఊరికి సేవ చేయాలనే దృక్పథంతో చేస్తూ వస్తున్నాను. సో అందుకు మీకు సహకరిస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. రామాలయ కమిటీకి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.